ఇప్పుడు
సైడ్కి తీస్తే బాగుంటుంది. కొంచెం.
మాట్లాడకు, తీసు మెల్లిగా. ఇది ఇలా విరిగిపోయింది, తీసేయాలి.
ఓకే.
ఈ విరిగిపోయిన ముక్క కటింగ్ ప్లేట్తో తీసేయాలి. నాకు తీకు వెనకే.
వెనక తీస్తాను.
ఇది ఇలా తీసేయాలి. తీసిన తర్వాత ఈ దగ్గర పెట్టు. ఈ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, అది లాగేయాలి. ఇలా పట్టుకుంటే ఇలా లాగితే వచ్చేస్తాయి.
మరి అది తెగిపోదా టీచర్?
తెగ తెగ ఇది గట్టి పట్టుకోవాలి.
చూడు ఇటువైపు కూడా.
పాజ్ పెట్టి వీడియో, ఎందుకంటే
అదే టీచర్.
అవుతున్నదా?
అవుతుంది.
ఇప్పుడు వీణతీగ ఇది ఈ కొస ఇందులో హోల్లో దోపాలి, హోల్లో పెట్టాలి. పెట్టి చూడు, తీ జాగ్రత్తగా. కానీ నువ్వు అందులో చూడంతే కడుతున్నది. ఇది నొక్కి ఈ చివర తీసుకోవాలి. ఈ చివర ఈ హోల్లో మళ్ళీ దోపాలి. నువ్వు వీడియోలో చూడు, నేను చెప్తున్నదంతా నీకు అర్థమవుతుంది.
ఓకే టీచర్.
అప్పుడు ఇలాగా వీణతీగ ఇలా ఒక రౌండ్ తిప్పియాలి.
కొంచెం ఉంచు, చిన్నది చిన్నది కొంచెం చిన్నది.
ఇది గట్టిగా లాగుతాం. ఇప్పుడు దీన్ని
పాస్ పాస్.
ఈ చివర కూటి చివరి భాగం వైరుని ఇందులోకి దోపాలి కన్నంలోంచి.
అక్కడ నుంచి అలా పాస్ చేయండి, ఆ చివరి వరకు, ఆ చివరి వరకు పాస్.
పాదక్కలు అలా పట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇది పెట్టిన తర్వాత ఇది గాడీలో పెట్టాలి. అలా వచ్చి పర్వాలేదు.
వెంటనే కదిలినప్పుడు నొక్కాలి, సరేనా?
పెట్టిన తర్వాత ఇది ఇక్కడ తేవాలి.
చాలా పొడవు కట్ చేసి.
ఆ చుట్టాలి కదా, పొడవే ఉండాలి. ఇది కొంచెం రౌండ్ చేసి కట్టడానికి వీలుగా పెట్టుకోవాలి.
మిడిల్ తీగ తెగిపోయిందా?
మాట్లాడుకో, వీడియో తీస్తున్నా కదా, అది అందరు పంపిస్తాను.
ఓకే.
వీడియో తీస్తుంటే మాట్లాడమని అర్థం. ఇగో పెట్టి, ఇప్పుడు ఇంపార్టెంట్. ఈ హోల్లోకి దోపి ఇలా పెట్టి మళ్ళీ ఒక రౌండ్ తిప్పాలి ఇలాగా. టూ టైమ్స్ చేయాలి. చేసిన తర్వాత ఈ తీగని కొంచెం టైట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ మిగిలిన ఈ ముక్కని దీనికి చుట్టాలి ఇలాగా. పాస్ పెట్టి. అయిపోయిందా? అంతే, దీన్ని శుద్ధి చేసుకోవాలి.
ఓకే.
అంతే, ఆపి క్లోజ్ చేసి.